దేశంలో ఎక్కడా లేని విధంగా ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్లో రోజుకొక కొత్త పేరు తెర మీదకు వస్తుంది. మద్యం కుంభకోణంలో కింగ్ పిన్లా వ్యవహరించిన రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపారు. చాలా కాలంగా ఆయన తప్పించుకు తిరిగారు. తాజాగా ఆయన తోలల్లుడు చాణక్యను అరెస్ట్ చేశారు. ఆయన లిక్కర్ స్కామ్లో ఏ ఎయిట్గా ఉన్నారు. లిక్కర్ స్కామ్ ఎలా జరిగిందో, డబ్బులు ఎవరెవరికి చేరాయో సిఐడి ఇప్పటికే అన్ని వివరాలు రాబట్టింది. ఆధారాలతో సహా అన్ని అంశాలను రికార్డ్ చేసుకున్నారు. లిక్కర్ స్కామ్లో పాత్రధారులు, సూత్రధారులు ఎవరో అందరికీ తెలుసు. వేల కోట్లను విదేశాలకు తరలించి అక్రమ పెట్టుబడుల రూపంలో వైట్ చేసి తిరిగి ఇండియాకు రప్పించారు. లిక్కర్ స్కామ్లో తాజాగా తెర మీదకు వచ్చిన గోవిందప్ప బాలాజీ లింకులన్నీ తాడేపల్లి ప్యాలెస్లోనే కనిపిస్తున్నాయి. భారతీ సిమెంట్స్ పూర్తి స్థాయి డైరెక్టర్గా ఉన్న గోవిందప్ప బాలాజీకి ప్రతి నెల అరవై కోట్ల రూపాయలు నగదు అందేదని సిఐడి అధికారులు అయితే గుర్తించారు. ఆ డబ్బును భారతీ సిమెంట్స్ పేరుతో వైట్గా మార్చేసేవారట. లిక్కర్ స్కామ్లో మింగేసిన వేల కోట్లను నగదు రూపంలో వసూలు చేసి దానిని హవాలా రూపంలో వైట్గా మార్చారు. తమ కంపెనీల ద్వారా కొంత చలామణిలోకి తెచ్చారు. మరికొంత సొమ్ము విదేశాలకు తరలించి అక్కడి నుంచి రప్పించారు. ఈ క్రమంలో ఈడీ రంగంలోకి దిగితే ఈ కేసులోని సంచలన విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. భారతీ సిమెంట్స్తో పాటు ఈ లిక్కర్ సొమ్మును వైట్గా చేసిన పెద్దిరెడ్డి కంపెనీలకు కూడా ఈడీ కేసులు చుట్టుకోవడం ఖాయం అంటున్నారు. గోవిందప్ప బాలాజీని విచారిస్తే మరిన్ని రహస్యాలు బయటపడతాయని కూడా అంటున్నారు.